అందరికీ నమస్తే, నేను మీ కాసిపేట స్వామి. ముందుగా మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇది రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు. అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. సో నిన్న మందమర్రి సినిమా ఛానల్లో రాజప్ప అనే ఒక యాక్షన్ మూవీ విడుదల చేసిన. నిజంగా అది మంచి భారీ విజయం సాధించింది. మీరు కూడా వీలుంటే ఆ మూవీ చూడండి, మీరే మెచ్చుకుంటారు. ఇక ఖతర్నాక్గా ఒక యాక్షన్ మూవీ తెరకెక్కించిన చాలా బాగున్నది, సూపర్గా హైలైట్గా వచ్చింది ఆ మూవీ. దా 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 మందమర్రి సినిమా ఛానల్లో ఆ మూవీ రిలీజ్ చేసిన. మామూలుగా మందమర్రిలో జరిగే టెంపుల్స్కి సంబంధించిన కానీ ఏదైనా మన మార్కెట్లో జరిగేటి ఏవైనా సరే మీరందరూ కాసిపేట స్వామి ఛానల్లో నేను విడుదల చేస్తా, అందులో చూడండి. ఈ షార్ట్ ఫిలిమ్స్ మాత్రం మందమర్రి సినిమా ఈ ఛానల్లోనే వస్తాయి. అయితే నిన్న ఒంటి గంటకు మొత్తం ఎడిటింగ్ ఒక మూడు రోజులు చేసిన, ఎడిటింగ్ మూడు రోజులు చేసిన తర్వాత ఒంటి గంటకు రిలీజ్ చేసిన నిన్న. అద్భుతం సినిమా, అద్భుతంగా ఉన్నదని నాకు కాల్సి ఫోన్ చేసి చెప్పారు మిత్రులు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నా. అందరు కూడా నా శ్రేయస్సు కోరుకునే మిత్రులే ఎక్కువ మంది ఉన్నారు. ఎవరో తక్కువ మంది వీనితోటి ఏందిరా అని అనుకుంటారు కావచ్చు. చాలామంది నాకు మిత్రులే ఉన్నారు. సరే, ఏది ఏమైనా మంచిదే కానీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అందరి జీవితాల్లో వెలుగు నింపాలని ఈ కాసిపేట స్వామి కోరుకుంటున్నాడు. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా, ఇందులో షార్ట్ ఫిల్మ్స్ వస్తాయి. ఇంకా మీరు ఏమన్నా చెప్పాలనుకుంటే కామెంట్స్ రూపంలో చెప్పండి. మూవీస్కు సంబంధించి కూడా కామెంట్స్లలోనే రాయండి. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా ఈ కాసిపేట స్వామిని కలవండి, తప్పకుండా మీకు అవకాశాలు ఇస్తా, ఒక రకంగా చూపెడతా మిమ్మల్ని. అంతుంది మరి కాసిపేట స్వామి అంటే కష్టం కష్టం నుండే పైకి వస్తాడు.
కష్టం నుండే కష్టాలు అనుభవించుకుంటూనే వస్తాండు. కష్టాలలోనే ఉన్నా ఇప్పుడు ఒక కసితోటి నేను యూట్యూబ్లో వర్క్ చేస్తున్నా. చూద్దాం ఎక్కడ దాకా పోతుందో. ఆ? ఆ, అందరికీ నా తోటి ఆ, కళాకారులందరికీ, అలాగే వ్యూవర్సు, అలాగే సబ్స్క్రైబర్సు అందరికీ కూడా ఆ, ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ కాసిపేట స్వామి చెప్తాండు. దేవుని దేవాలు అందరూ మంచిగా ఉందాం, అందరం మంచిగా ఉందాం, ఓకేనా? ఉంటాం మళ్ళా. కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా, ఇది రెండో ఛానల్ నాకు. ఇందులో ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రం వస్తాయి. రైటా? ఉండాలనా? బాయ్. కాసిపేట స్వామి.